దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమైన ప్రేమ అలాగే నిష్కలంకమైన భక్తి, విశ్వాసమైన భక్తి, ఏ డాగు మచ్చలేని భక్తి ఏమిటంటే క్రీస్తు ప్రేమే భక్తి. ఆ క్రీస్తు ప్రేమ ఏమిటంటే నిష్కలంకమైన భక్తిగా మనం ఉండాలి. చూడండి, యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనము, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమైన భక్తి ఏమనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారు ఇబ్బందుల్లో ఆదుకొనుటయే. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమైన క్రీస్తు ప్రేమ అలాగే నిష్కలంకమైన భక్తి ఏమిటంటే దిక్కులేని పిల్లలను, విధవరాండ్లను, వృద్ధులను, వికలాంగులను, భోజనం లేని వారికి భోజనమును, అలాగే రోగులను ఆదుకోవడమే నిష్కలంకమైన భక్తి, క్రీస్తు ప్రేమని నేను చెప్పడం కాదు కానీ లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, నిష్కలంకమైన భక్తి కలిగి ఉండాలి మనము దేవుని పట్ల. క్రీస్తు మనల్ని ప్రేమించాడు. ఎలాగూ ప్రేమించాడు? తన రక్తాన్ని దారపోసి తన ప్రాణం పెట్టి మనల్ని రక్షించాడు. అలాగే మనల్ని మన ప్రాణం పెట్టి రక్షించమంటున్న ఎదుటి వాళ్ళని మనకున్న దానిలో సహాయం చేయండి, ఆదుకోండి, ఆదరించండి, అనేక మందిని రక్షణ మార్గంలోకి నడపండి అని చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిష్కలంకమైన భక్తి అనాథులను ఆదుకోవడమే, అలాగే వితంతువులను ఆదుకోవడమే, వృద్ధులను ఆదుకోవడమే, అలాగే భోజనం లేని వారికి భోజనం పెట్టడమే. ఇదే నిష్కలంకమైన ప్రేమ. మనము ప్రేమ చూపుతాం, అనేక మంది మనము కనికరం చూపుతాం, ఎంతోమంది మనం కనికరం చూపుతాం.
మన కనికరం ఎలా ఉండాలంటే, అయ్యో మనం ప్రతి విషయంలో కనికరం కలిగి ఉండాలి. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 7వ వచనము, కనికరము కలవాడు ధన్యుడు, వారు కనికరము పొందుదురు. ఎవరి పట్ల కనికరం ఉండాలి అంటే పెద్ద పెద్ద బడా దైవజనులు పట్ల కనికరము కాదు, లేని వారి పట్ల, పేద విద్యార్థుల పట్ల, వితంతువుల పట్ల, వృద్ధుల పట్ల, రోగుల పట్ల, అలాగే భర్తను కోల్పోయిన భార్యల పట్ల ప్రేమను కనపరచాలి. అందుకే కనికరము కలవారు ధన్యులు, వారి కనికరము పొందుదురు అంటున్నాడు. నీవు ఉప్పు వలె ఉండాలి అంటున్నాడు. అందరికీ మనం రుచికరంగా ఉండాలి. ఏ ఒక్కరికి రుచికరంగా ఉండకూడదనే దేవుని ఆలోచన. ఆయన ఏ ఒక్కరి కోసమో ప్రాణం పెట్టలేదు, సమస్త తన బిడ్డలమైన సమస్త జనుల కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. అలాగే మనము అందరి పట్ల రుచికరంగా మనం ఉండాలి. అలాగే నీవు వెలుగువలే ఉండాలి అంటున్నాడు. మనము వెలుగువయ్యి అనేక మందికి వెలుగును పంచేవారిలాగా ఉండాలి. ఆ వెలుగును పంచుతూ ఆ వెలుగు దగ్గరకు తీసుకొచ్చి దేవుని చెంతకు నడిపేవారిలాగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, అంధకార సంబంధమైన అధికారము నుండి మనల్ని వెలుగులోకి తీసుకొచ్చిన ప్రభు అయిన క్రీస్తు లాగా మాదిరికరంగా మనం కూడా అనేక మందికి వెలుగై ఉండాలి. వారి కుటుంబాలలో వెలుగులు నింపాలి. మనకున్న దానిలో సహాయం చేసేవారిలాగా ఉండాలి. అదే పేదలు, విధవరాండ్లు, వృద్ధులు, ఆహారం లేని వారికి, రోగుల పట్ల సమస్తము మనము సహాయం చేసేవారిలాగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14, 15, 16లో, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసము కలిగినని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసము నిన్ను రక్షింపగలదా అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది మేము ప్రార్థనకు వెళుతున్నాము, మాకున్న దానిలో సందాలు ఇస్తున్నాము అని చెప్తూ ఉన్నారు. మంచిదే. అయితే నీవిచ్చే గుప్పిడ ఎవరికి ఇస్తున్నావు, ఎలాంటి వారికి ఇస్తున్నావు అనేది మనం గమనించుకోవాలి. నిష్కలంకమైన భక్తి కలిగి మనం ఇవ్వాలి. ఆ భక్తి ఏమిటో మనకిప్పుడు తెలుసుకున్నాం. దిక్కులేని పిల్లలకు, అనాథులకు, అలాగే వృద్ధులకు, రోగులకు, అలాగే వికలాంగుల కొరకు మనము వెచ్చించేవారిలాగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైనాను మన ఇంటికాడికి వచ్చి భోజనం ఆనాటికి భోజనం లేకపోతే మనకున్న దానిలో భోజనం పెట్టేవారిలాగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, గత 2 సంవత్సరములుగా నేను Walk for Jesus ministry, Yesutho Naduchuta YouTube channel ద్వారా అనేక మందికి నేను బట్టల పంపిణీ చేస్తున్నాను. అలాగే ఆహారం లేని వారికి ఆహారాన్ని పంచుతున్నాను. అలాగే పేద విద్యార్థులకి బుక్సు, పెన్నులు పంచుతున్నాను. అలాగే వృద్ధులకి దుప్పట్లు పంచుతున్నాను. అలాగే భర్తను కోల్పోయిన వారికి చీరలు పంచుతూ అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నా వీడియో చూసి అనేక మంది ప్రేరేపించబడి మేము కూడా నీకు సహాయం చేస్తాము, నువ్వు అనేక మందికి సహాయపడుతున్నావు కనుక మేము కూడా సహాయం చేస్తామని అనేక మంది నా మినిస్ట్రీకి సహాయం చేస్తూ ముందుకు నడుపుతూ అనేక మందికి దోవ చూపి వెలుగు చూపేవారిలాగా చాలామంది ప్రయత్నం చేస్తున్నారు. అట్టి వారందరి కుటుంబాలు వారు చేస్తున్న పరిచర్యను దేవుడు ఆశీర్వదించుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న సహాయమే, చిన్న దీపము కొండనంతా వెలుగునిస్తుంది. అలాగే నువ్విచ్చే చిరు కానుక ఒక్క 100 రూపాయలు, మనం ఐదుగురం కూర్చొని టీ తాగితే 100 రూపాయలు అయిపోతాయి. ఆ 100 రూపాయలే అనేక మంది జీవితాల్లో వెలుగులు నింపుతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ ఆలోచించండి, ఆచరించండి, అనేక మందికి జీవితాలలో వెలుగును నింపండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యూట్యూబ్ ద్వారా అనేక మందికి నేను సహాయం చేస్తున్నాను. ఈ మినిస్ట్రీ ద్వారా అనేక మందికి నేను సహాయం చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు మేము అందరము కలిసి తలా ఒక 100 రూపాయలు సహాయం చేస్తే అది ఎంతోమందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, స్క్రీన్లో నా నెంబరు, వాట్సాప్ నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి 100 రూపాయలు మనం ఎన్నో ఖర్చు పెట్టుకుంటాం, ఎన్నో చేస్తాం. ఆ 100 రూపాయలే మనం సహాయం చేసిన వారమైతే పేదలకి, అన్నము లేని వారికి అన్నం సహాయం చేయవచ్చు, బట్టలు లేని వారికి బట్టలు సహాయం చేసే దానిలో మనం పాల్గొనవచ్చు. అలాగే వికలాంగుల దృష్టిలో మనం పాల్గొనవచ్చు. అనేక రకముల అన్నదానములు చేసే దానిలో మనం పాల్గొనవచ్చు. తలావక చేయేసి నేను దేవుని ప్రేమను కనపరుస్తున్నానని మీరందరూ కూడా మీకు ప్రేరేపించినంతగా సహాయం చేయుటకు మీరు ముందుకు రండి.
అనేక మంది జీవితాలలో వెలుగులు నింపండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతోమంది సహాయం చేస్తున్నారు. వారందరూ కుటుంబాలు కానీ, వారు చేస్తున్న పరిచర్యని కానీ, వారు ఏ దేనిలో వారు పనిచేస్తున్నారో ఆ పనిలో నూరంతలుగా ఆశీర్వదించబడనుగాక. ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, నేను కూడా నా వంతు నాకున్న దానిలో నేను సహాయం చేస్తూ అనేక మంది సహాయం చేస్తున్నారు నాకు మినిస్టర్కి. ఆ సహాయం ద్వారా నేను కొంత వేసుకుంటూ నేను సహాయం చేస్తూ ఉన్నాను. మీరు కూడా భాగస్వాములు కావాలి. క్రీస్తు ప్రేమలో భాగస్వాములయ్యి మనం ఎక్కడ ఏదైతే ఇప్పుతామో పరలోకంలో అదే ఇప్పుతానని లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. కాబట్టి మీకు ప్రేరేపించినంత సహాయం చేసి అనేక మంది జీవితాల్లో వెలుగులు నింపుదాం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్. మీ సువర్ణ బాబు.